ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ భవానీ దేవ్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాదులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు 24వ తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు 17వ తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు 11 తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు 11వ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా 24 రోజులు వక్రించి 11వ తేదీ నుండి 29వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, 15 వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు 20వ తేదీ వరకు సంచరించి మిథున రాశిలో 21వ తేదీ నుండి సెప్టెంబర్ 15 వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా కుంభరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు 17వ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు 12వ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు 9వ తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ, అంటే కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అట్లాగే ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు 8వ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు 16వ తేదీన భగవద్గీతకి మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. తన పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు 21వ తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురుపుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు 23వ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు, శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా 1-4 సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైనవి కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక్కొక్క రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు 23వ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు 19 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి 19 ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని 19 సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు, సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది ఒడ్డున పితృదేవతలకి ఎంతోమంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో కానీ అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రము ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు, ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం, అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు 1వ తేదీ నుండి ఆగస్టు 31వ తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. kumbha rashi. ఈ ఆగస్టు నెలలో kumbha rashi వారికి మరి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు గురువు మరియు శుక్రుడు. వీరు చక్కటి ధనలాభాదులని, అభీష్ట సిద్ధిని, గృహంలో భార్యాభర్తల మధ్య సత్సాంప్రదాయాలు పెరగటం, ఆచారాలు, అట్లాగే గృహంలో వారికంటూ ఒక కీర్తి ప్రతిష్ట, ధన సంపదలు పెంచుకోవటం, వ్యాపారంలో వృద్ధి అన్నీ జరుగుతున్నాయి. కానీ ఆగస్టు 20వ తేదీ నుండి శుక్రుడు 6వ స్థానంలోకి రావటం ద్వారా చేస్తున్న ఉద్యోగంలో కాస్త కదలికలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ వ్యవస్థలో ఇబ్బందులు, ముఖ్యంగా వివాహాలు సెట్ అయిన వాళ్ళకి వివాహంలో అవన్నీ కూడా ప్రతిబంధకంగా ప్రతికూలత్వంగా ఉండటం, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కాస్త అస్వస్థతలు కలగటం ఈ కుంభరాశి వారికి. అట్లాగే ఏదైనా గృహ సంబంధిత విషయాలలో కోర్టుల దాకా వెళ్ళటం, అక్కడ లేనిపోని కేసులు వీరికి నెగిటివ్గా అంటే కేసులు పెట్టడం, ఆ కేసుల్ని ఎదుర్కోలేనటువంటి పరిస్థితులు, వీరికి ఆ సంభాషణలు చేసే పరిస్థితి లేకపోవటం, ఆ కుజుడు అష్టమంలో ఉండటం ద్వారా వీరు ఏది సంకల్పించినా దానికి నెగిటివ్గా 100 రెట్లు నెగిటివ్గా అది సమస్యగా మారుతుంది, అవమానంగా అనుమానంగా మారుతుంది. లేనిపోని కోర్టు వ్యవహారాల దాకా వెళ్ళి ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఒక నెగిటివ్గా కుజుడు చాలా ఇబ్బందులు పెడుతున్నాడని, అంటే కోరుకున్నది జరగకపోవటం వలన ఆకస్మికంగా వచ్చేటటువంటి తలకాయ నొప్పుల వలన వీరు కొన్ని ప్రమాదాలకి లోనయ్యే అవకాశాలు వీరి మనసు మీద పడుతోంది. కొంచెం జాగ్రత్త వహించాలి. కుజగ్రహానికి కంపల్సరీ మీరు లోబడి ఉన్నారు కుంభరాశి వారు, జాగ్రత్త వహించాల్సిందే తప్పదు. అది ఆర్థికంగా నష్టపోవటము, పెట్టిన పెట్టుబడి, లేకపోతే ఏజెన్సీస్ వల్ల నష్టపోవటము, ఆకస్మికంగా పరిచయమైనటువంటి ఇరుగు పొరుగు వారు కావచ్చు, బంధువుల పరంగా కావచ్చు, బంధువుల యొక్క అన్నదమ్ములు కావచ్చు, ఎవరో ఒకరి ద్వారా మీరైతే ఇబ్బందులు పడి కాస్త ఆకస్మికంగా మీ యొక్క జీవితాన్ని భంగపరుచుకునేటటువంటి పరిస్థితులు, మీకు మీరే అవమానించుకునే పరిస్థితులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో మీరు చెప్పే సమాధానం మీదే ఆధారపడి ఉంటుంది మీ లాభం అంతా కూడా. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి కీర్తి కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, అవన్నీ ఉన్నట్టుండి మిస్ అయిపోతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త. ఎందుకంటే అంతర్గతంగా మీ బంధువులో అన్నదమ్ములో ఎవరో ఒకరు వెళ్ళి వాళ్ళకి చెప్పటం, దాని ద్వారా మీకు ఉద్యోగంలో భంగం కలగటం, దాని ద్వారా అది మీరు తట్టుకోలేకపోవటం, ఆర్థికంగా ఇబ్బందులు పడటం, ఇవన్నీ కూడా మిమ్మల్ని క్లమ్జీనెస్ చేసి ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అంతకన్నా మించింది ఏంటంటే కుంభరాశి వారికి ఇప్పటి వరకు అంటే 17వ తారీఖు వరకు ఉద్యోగ వ్యవస్థలో ఇబ్బందులు కొంచెం సౌఖ్యంగా ఉంటుంది. 17 తర్వాత రవి కేతువుతో కలిసి సప్తమంలోకి రాగానే భార్యాభర్తల మధ్య లేనిపోని అమరికల్లో తేడాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సంతానపరమైన సమస్యలు, సంతానపరంగా మీరు అనుకున్నది జరగకపోవటం వలన ఆ యొక్క రిగ్రెట్తో మీరు అసలు చాలా చాలా సమస్యల్ని, ఉద్యోగ వ్యవస్థలు అయితే పూర్తిగా పతనాన్ని చేసేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. తండ్రితో విభేదాలు కలిగే పరిస్థితులు, ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి జన్మల్లోనే రాహు ఉండటం ద్వారా మరి రవి ఆరోగ్యకారకుడు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేది రవికేతువులు రాహువు, ఈ యొక్క రాహుకేతువుల యొక్క సర్పబంధం వలన రవికి ఒక రకంగా మారక స్థానంలో ఉండటం ఇబ్బందికరం. కాబట్టి సంతానపరంగా, మీ యొక్క ఆరోగ్యపరంగా, తండ్రి యొక్క ఆరోగ్యపరంగా, ఉద్యోగ భంగాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి కుంభరాశి వారు ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా చదవండి. లేదా సూర్యగ్రహానికి, కేతుగ్రహానికి, రాహుగ్రహానికి జపతపాదులు చేయించుకోవటం చాలా విశేషప్రదము. లేదా ముఖ్యంగా శుక్రుడు అంటే ఉన్నతమైనటువంటి విద్యలకి సంబంధించి ఏదైనా ఎగ్జామ్స్ రాస్తే ఆ వాటిల్లో కొంచెం అనుమానం కలుగుతుంది, నేను అసలు పాస్ అవుతానో లేదో అని. కాబట్టి ఆ విషయంలో కూడా శుక్రగ్రహానికి తప్పనిసరిగా జపం చేయటం కూడా విశేషం. లేదా భార్యాభర్తల మధ్య ఒక స్థాయి దాటి అవి కొన ఊపిరితో సమస్యలుగా మారే అవకాశాలు కూడా కలుగుతున్నాయి. గురుబలం కొంతవరకు మిమ్మల్ని రక్షిస్తుంది. ఆగస్టు 20 నుంచి కూడా అఖండమైనటువంటి ధనలాభాదులు కలగటానికి, విదేశాలలో ఉన్నటువంటి వారికి మంచి వ్యాపార స్థితిగతుల్ని, సంతాన ప్రాప్తిని, ఆగస్టు 20 తర్వాత సంతాన ప్రాప్తి. గురువు ఒక్కటే మీకు బలంగా ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా కుజుడు కానీ, రవి కానీ, కేతువు కానీ, రాహువు కానీ, శని ద్వితీయంలోని శని వక్రించి ఇట్లా మీరు అనుకున్న ప్రతి కార్యక్రమంలో ఇబ్బందులు, అగాధాలు ఉంటాయి. ఆగస్టు 29 వరకు బుధుడు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వ్యాపారపరంగా ఈ 29 తర్వాత బుధగ్రహము, రవి, కేతువుల వలన ఇంకా బాగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. షేర్స్ కూడా కోల్పోయే పరిస్థితులు, పెట్టుబడులు కూడా నష్టపోయే పరిస్థితులు, సంతానపరమైన ప్రతిబంధకాలు ఏర్పడతాయి. కాబట్టి ఒక్క గురుగ్రహానికి తప్ప మిగతా గ్రహాలన్నిటికీ చేసుకోవాలి. కాబట్టి కుంభరాశి వారు కూడా ఈ యొక్క ఆగస్టు 23వ తేదీన నా యొక్క పీఠంలో నాచే నిర్వహింపబడేటటువంటి శని మృత్యుంజయ పాశుపత హోమంలో పాటుగా నవగ్రహ నక్షత్ర హోమాలని కూడా ఆచరించడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కూడా సహకరించవచ్చు, లేదా మీరు కూడా పాల్గొనవచ్చు. దాని ద్వారా చాలా విశేషమైనటువంటి నవగ్రహ అనుకూలతలు కలగటానికి మార్గం అని చెప్పవచ్చు. ఓం నవగ్రహ దేవతాయే నమో నమః.